పూర్వం దదాతి మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణుపహరతి. ఆల్వేల్ మంగ లక్ష్మీ సహిత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. భగవాన్ శంకర స్వామినే నమః. మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః. దీపం దర్శయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వైష్ణయోజేదం గృహాన్ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం. ధూపదీపాంతరం శుద్ధాత్మనీయం సమర్పయామి. రసశిల్పి సంయుక్తం ఫలాన్న సమృతం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ కళ్యాణ శ్రీ చక్రవిం స్వరూపిణి భవాన్ శంకర స్వామి మంగళ దేవతాభ్యో నమః. భోజనమే రాములకు ముని పూజిత సార్వభౌములకు రాజుల నేలే రాజేంద్రులకు తేజము గల దివ్య నాయకులకు భోజనమే రాయులకు సన్నని బియ్యపు మంచి కమ్మనిదే కందిపప్పు అప్పుడే తెచ్చిన ఆవు నెయ్యి ఆరగించవయ స్వామికి ఆరగించుడి స్వామి ఆరగించుడి. తన పరివారముతోను శ్రీ ధర్మపురీషుడు తాను అర్ధక భోజనం అప్పుడు చేసే ధన వస్త్రము తన కరముతో కడిగెను. భోజనమే రాములకు ముని పూజిత సార్వభౌములకు. సరసాము అయిన ఎట్టి తెల్ల చెరుకు పానకాలు మంచి అరటి పళ్ళు నెయ్యి మిగడ గర్మి మీద ఉన్న ఎట్టి గసగసలు కొబ్బరి సురసురాము అయిన ఎట్టి జున్ను వెన్నలు ఆరాగించామయ్యా స్వామి ఆరాగించుమి. ఆరాగించుమయ్యా స్వామి ఆరాగించుమి. సారమైన పాల పండ్లు గర్జి ఖర్చు పంచ ఖర్జూరాలు సారాది భూమి మీద ఉన్న ఎత్రే సారంగా ఏ భూమి మీద అత్రే సాలు ఏనా ఉన్న ముండంగాలు అప్పాడాము వడపప్పు జున్ను వెన్నెలు ఊపినంతావు నెయ్యి పునరాపురి శర్కర మధురాపుర నివాస శ్రీ రాజా గోపాల స్వామికి ఆరగించవయ్య స్వామి ఆరగించు. విడమిదిగో శ్రీరామ కర్పూర తాంబూలము శ్రీరామ. బంగారపు పండుటాకలో మంచి కోరిన కొబ్బరి రాజాం పలుకులు కరుణతో తెచ్చిన కైరావళ్ళు వినమిదిగో శ్రీరామ. జాపత్రి లవంగాలు సువాసన గల యాలకులు దయతో తెచ్చిన కర్పూరం ఉలముత్త సున్నదయతో తెచ్చిన రాజఫలములు విడమిదిగో శ్రీరామ. కర్పూర తాంబూలము భోగిమల తాంబూలం సమర్పయామి. తాంబూలాంతరం శుద్ధాత్మనీయం సమర్పయామి. నీరాజనం దర్శయామి.